అందరికీ షలో. ప్రార్థన. సర్వోన్నతుడైన తండ్రి, సర్వాధికారి, సర్వ సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతిగల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యం ప్రకారముగా మేము బ్రతుకున్నట్లుగా నీ యొక్క కృప బాహుళ్యము మా మీద ఉంచి నడిపించమని ఈ మా మన మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడుగు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. లోకాన శాశ్వతానందమేమియు లేదని చెప్పెను ప్రియ యెషువా. లోకాన శాశ్వతానందమేమి లేదని చెప్పెను ప్రియ యెషువా. పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు, పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము, పాడుచు సీయోను వెళ్ళుదము. మొదటి రాజులు పదకొండో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ పదకొండో అధ్యాయంలో అదోనే వారు సొలొమోను వారికి ఇజ్రాయేలీలకు కరాఖండిగా చెప్తున్న విషయాలు ఏమంటే, మోయాబీయులు, ఏదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులతో మీరు సహవాసము చేయొద్దు అంటున్నాడు. ఎందుకంటే వారు ప్రేరేపించి వారి దేవి దేవతల తట్టు మీ హృదయమును త్రిప్పుతారు. కాబట్టి మీరు వారితో సహవాసము చేయకూడదని మరి తెలియజేసినట్లుగా అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అయితే సొలొమోను రాజు గారికి ఫరో కుమార్తె కాకుండా వెయ్యి అంటే ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలుంటే ఉపపత్నులుగా మూడు వందల మంది ఉన్నట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. మరి ఆ విధముగా అన్య దేవతలను పూజించేటువంటి వారిని భార్యలుగా చేసుకున్నటువంటి సొలొమోను వృద్ధాప్యమందు వారి మాటలు మరి నమ్మి ఆ యొక్క వారి యొక్క దేవీ దేవతలు వారి యొక్క దేవి దేవతలు ఎవరంటే అష్తారోతు అను సీదోనీయుల దేవత, మిల్కోము అను అమ్మోనీయుల ఏమైన దేవతను అనుసరించినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి సొలొమోను వారు అదోనై వారి దృష్టికి చెడుతనము చేసినట్లుగా, వ్యతిరేకముగా జీవించినట్లుగా, ఆలోచన చేసినట్లుగా ఈ అధ్యయనం మనము గమనించగలం. అంత మాత్రమే కాదు, కెమోషు అను మోయాబీయుల హేయమైన హేయమైన దేవత, మొలేకు అను అమ్మోనీయుల హేయమైన దేవతకు యెరూషలేములో కొండ మీద బలిపీఠాన్ని కట్టి కట్టినట్లుగా కూడా మనము చూస్తూ ఉన్నాం. ఆ విధముగా కట్టి వాటికి బలులు నైవేద్యాలు అర్పించినట్లుగా ఈ అధ్యాయం మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, సొలొమోను వారు మందిరాన్ని కట్టించాడు అదోనై వారి కోసం. అంత మాత్రమే కాదు, అదోనై వారికి విరోధమైన కార్యములు కూడా జరిగించినట్లుగా చివరి దశలో మనము ఈ అధ్యాయం మనం గమనిస్తూ ఉన్నాం. ఆమేన్.